ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు నవంబరు ఎనిమిది. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడలవాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనం. ప్రభువు మనకు ఉప్పయి మనలో సారము కలిగించుచున్నాడు. మన యొక్క ఉప్పు ప్రభు అయిన యేసే. మన జీవితంలో ఆయన జీవము ప్రవేశించినప్పుడు ఉప్పు వలె జీవించగలము. ప్రభువు చేత నీవు మార్చబడినచో నీవు వెళ్ళు చోట్లనెల్లా ఒక క్రొత్త పేరు నీకు పెట్టుదురు. మంచి ఉప్పు వలె నీకు స్వాగతమిచ్చి నిన్ను అంగీకరింతురు. క్రీస్తు ప్రభువుని జీవము నీ అందుండిన ఎడల వృద్ధుడువైనను యవనస్తుడవైనను ఇతరులకు సహాయం చేయు అవకాశములు వెతుకుదువు. సదుపాయములు కనిపెట్టుచు అవసరమున్న వారికి కొంత ఆదరణ, సంతోషము, సౌకర్యములు కలుగునట్లు నీవు చేయగలవు. ఇతరులకు ఉపకారము చేయుట వలన నీవు సంతోషముతో నింపబడదువు. దేవుడు నిన్ను మంచి ఉప్పుగా చేసినా లేదా? దేవుని హస్తములో నీవు మేలైన ఉప్పుగా తయారై ఉన్నావని యథార్థముగా చెప్పగలవా? పాపముతో సహవాసము మనకుండరాదు. స్వాభావికముగా మనుషులందరూ పాపులైనందున వారు మనకు నిజమైన సహోదర సహోదరీలు కానేరరు. ప్రభువునకు చెంది ఆయన చిత్తము చేయవారెవరో వారు నిత్యత్వమునకు మన సహోదర సహోదరీలై ఉన్నారు. నిత్యత్వమునకు నిన్ను ప్రేమించునట్టి నిజమైన సహోదర సహోదరీలు కావలెననిన నీ స్వంత వారి మీద నీకున్న పక్షపాతమును నీవు విడిచిపెట్టవలెను. అప్పుడే నీవు ఎక్కడికి వెళ్ళినను సమస్తమైన వారికి ఉపయోగపడుదువు. అనేక దేశములలో ఎన్నో నగరములను దర్శించు ఆధిక్యత నాకు కలిగెను. ఇక్కడ అక్కడ కలుసుకుని వారిలో ఎవరైనను ఫలాని వారి మాటల వలన మేలు పొందితనని చెప్పినప్పుడు అది ఎంతో సంతోషము కలిగించెను. ఇతరులకు సహాయం చేయుటకు మనకు అనుగ్రహించబడిన ఆధిక్యత ఎంత గొప్పది! అనుదినము ఇతరులు నీ వలన ప్రోత్సాహము, ఆదరణ, సమాధాన సంతోషములు పొందుచున్నారా? లేనిచో సారము పోయిన ఉప్పు వంటి వాడవుగానున్నావా? నిన్ను మార్చగల శక్తి ప్రభువుకు గలదు. యేసునద్దకు వచ్చి ఇట్లు చెప్పుము: ప్రభువా, ఇంతవరకు నేను నిస్సారమైన ఉప్పుగానుంటిని, ఒక్కరికైనను అవసరము లేకుండా ఉంటిని. నన్ను ఈ దినమున మార్చివేయము అని అడుగుము. అప్పుడు కళాశాలలలోనూ వ్యాపారములోనూ ఎక్కడ ఉన్నను ఇతరులకు ఆదరణకరముగా ఫలించు వానివిగా నుండగలవు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.